హలో మామ నమస్తే. మనమైతే మళ్ళీ fishing వచ్చామన్నా. krishnariver ప్రకాశం బ్యారేజ్కి అయితే వచ్చాము. సో మనకైతే ఈరోజు ఫిషెస్ ఏం పడతాయో చూద్దాం. అలాగే ఒక fish కూడా అయితే లాగిందనమాట డబ్బాని. ఏం fish పడిందో చూద్దాం.
ఉందా? లాగిండ్రా?
లాగిందా? మోసే మోసు.
మోసు.
పర్వాలే, ఇవి అయినా బాగుంటాయి కూర. ఓకేనా?
ఇదేనా?
ఊరికనే చెప్పు పెట్టు లేదంటే.
చైనా కొరకలు పడాలి. ఏమో ఏంటో పడట్లేదు. కొట్టిందిరా? కొట్టు.
లేదనుకుంటా, చూద్దాం ఉండు.
ఇదేంట్రా అంత కొట్టుడు కొట్టింది కదరా.
అదే లాగింది, నాకు తెలిసి పడి ఉండాలి. లేదు, సరిగ్గా ముళ్ళు తాగలేదు అనుకుంటా. ఉందా? ఉందా? ఉందలే ఉందలే ఉందలే. ఓకే,
కొట్టి ఓ దెబ్బ వేసి ఎప్పుడైనా. పడిందా?
ఏంటి బరువు లేదు, లాగింది. ఉందలే, అటు వెళ్ళిపోయింది సైడ్కి.
మరి తీసుకెళ్ళిపోతుంది పిల్లరా.
మోసే
పొట్టకేసుకుందిరా,
ఎక్కడో చోట వేసుకుందిగా పెద్ద మోస.
మేత అయిపోయింది.
ఓకే,
ఓకే.
వీడియో ఆన్ చేశాక లాగట్లేదు చూడు, ఇప్పటి వరకు తిప్పింది. తిప్పే ఒకసారి తిప్పే, అది అది అంతే. ఇది వచ్చేసింది, మాయ పట్టుకో. ఉందా? ఉంది, గ్యారంటీ ఉంది.
అది వేసా పిండి పెట్టి
ఎలా
అద్దేనా?
పెద్దలాగానే ఉంది చూద్దాం, మరి అంత ఏం కాదు.
మోసే కొంచెం.
ఏం పెడుతున్నారు నా కొడుకులు, ఇలా పట్టేస్తున్నారు అనుకుంటున్నారు వాళ్ళు. ఆ? ఏంటి మన ఓ వద్దనుకుంటున్నాం, ఏం పడట్లేదు, వేస్తున్నాడు తీస్తున్నాడు అనుకుంటారు.
ఓకేనా?
ఓకే.
స్టార్ట్ చేసే.
వాడికి ఏం పట్టలేదంట, పెయింటింగ్ పని చేస్తాకు వచ్చారా?
ఏదో పెద్దలాగానే ఉంది కొంచెం బరువుతో. చూద్దాం.
కొంచెం తగులుతుందండి, పెద్దది కాదులే. పెద్దదైతే వాడికి అల్లాడిచ్చేది.
లాగింది బాగా.
అదే బొడ్డది పడిందిరా. పెద్దదంట.
లాగడం అలా లాగింది. ఏంటి గిరగిర గిరగిర తిరిగిపోతుంది.
అదే గిరగిర తిరుగుతుంది అది.
మొయ్యి చేప, మ్యాన్ చేప, మ్యాన్ చేప,
ఆహా, మంచి చేప,
మ్యాన్ చేప. ఓకే,
మంచి చేప బాగుంటుందిరా ఇది.
ఓకేనా?
2 నిమిషాలు లాగా.
తీస్తున్నావా?
అదేది కనబడట్లేదు అసలు.
నన్ను తీయి. ఇది కూడా మ్యాన్ చేప, గంగరాలు తిరుగుతుందిగా. నేను కూడా కనపడట్లేదా?
ఏం రెండా ఏంటి?
రెండు అనుకుంటున్నా. గురక గురక మాయ. ఓకేనా? సో గాయ్స్, మనం 2 అవర్స్లో పట్టిన చేపలు అయితే ఇవే అనమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ బాయ్, జై హింద్.